జై గురుదత్త. ఇది స్పైన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కప్ థెరపీ అనే ఈ థెరపీ చేసుకుంటే పెయిన్ రిలీఫ్ అవుతుందండి. రాను రాను క్యూర్ కూడా అవుతుంది. చాలామంది ఫ్రెండ్స్ నాకు ఫోన్ చేసి వాళ్ళ బాధలు చెప్పుకుంటూ వాళ్ళు సర్జరీకి వెళ్తున్నారండి. స్పైన్ ప్రాబ్లం నాకు తెలిసిన విషయము, వీటితో క్యూర్ అవుతుందండి. పెయిన్ రిలీఫ్ అవుతుంది ఫస్ట్, తర్వాత క్యూర్ అవుతుంది. ఇవి నా ట్రీట్మెంట్ విజువల్స్ ఏనండి, నా ట్రీట్మెంట్ ఫొటోస్ ఇవి. దయచేసి మీరు కూడా ప్రయత్నం చేయండి. మీ దగ్గర ఉన్న కప్ థెరపీ ఆ థెరపిస్ట్ కానీ ఆ డాక్టర్ కానీ, ఆల్టర్నేటివ్ మెడిసిన్ అంటారు, మెడిసిన్ అంటారు దీన్ని, ఆల్టర్నేటివ్ మెడిసిన్ అంటారు. వీళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు ప్రయత్నం చేసుకోండి. అంతేగాని వేరే విధంగా వేరే ప్రయత్నాలు చేయడం కరెక్ట్ కాదు. నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కనీసం ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వాళ్ళకి problems, different different problems spine సంబంధించినవి వచ్చినాయి. ఈ రోజుల్లో రోడ్లు బాగలేక, సరైన తిండి లేక, పొల్యూటెడ్ ఆహారం తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. యాక్సిడెంట్ అయిన వాళ్ళకి వస్తున్నాయి. కాబట్టి నాకు యాక్సిడెంట్ అయింది, నా ప్రాబ్లం ఇది, నాకు స్పైన్ ప్రాబ్లం అయింది, సెవెన్ ప్లేస్లో నాకు ఇంజూరీ అయిందండి. కాబట్టి నేను ఇంట్లోనే ట్రీట్మెంట్ చేసుకుంటాను. మా మిస్సెస్సే ట్రీట్మెంట్ చేస్తుంది. మా మిస్సెస్సే వాళ్ళ ద్వారా వాళ్ళు వచ్చి ఎవరైతే రెగ్యులర్గా చేసుకున్నాం, ప్లస్ నేర్చుకొని అవి ఐటమ్స్ అన్నీ తీసుకొని, ఐటమ్స్ మీన్స్ ఆ మెటీరియల్ అంతా పర్చేస్ చేసి మేము ఇంట్లోనే చేసుకుంటామండి. మా మిస్సెస్కు కప్ థెరపీ వస్తుంది అండ్ అక్యుపంచర్, అక్యుప్రెషర్, ఫిజియోథెరపీ ఇవన్నీ నేర్చుకొని మాకు మేమే చేసుకోగలుగుతున్నామండి. మీరు కూడా ప్రయత్నం చేసి మీరు నేర్చుకోండి. లేదు అంటే థెరపిస్ట్ దగ్గర పర్ఫెక్ట్గా మీరు ఇంటికి పిలుచుకొని చేసుకోవచ్చు. అంతేగాని వేరే ఇతర మార్గాల ద్వారా పోవడం అనేది అది సరైనది కాదు అని నా ఆలోచన. ఈ cup therapy, physiotherapy and acupuncture, acupressure ఇవన్నీ న్యాచురల్ అండి. ఆల్టర్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ అంటారు దీన్ని. మెడిసిన్ లేకుండానే పెయిన్ రిలీఫ్ అవుతుంది. ఇది ఉంది ఆల్రెడీ. ఇది యాక్చువల్ ఏంటంటే బయటికి రాలేదు, కానీ తెలుసుకోవాలండి. అవసరం కూడా తెలుసుకోవాలి, తెలుసుకొని ప్రయత్నం చేయాలి. నాకు తెలుసు కాబట్టి నా ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ అందరికీ, మన దత్తబంధువులకు తెలియాలని ఇది ఈ వీడియో పెడుతున్నానండి. నేను చేసే వీడియోస్ కూడా దత్తప్రభు గురించి తెలియాలనే అవేర్నెస్, అంటే వాళ్ళకి తెలియాలి, దత్తప్రభు గురించి తెలియదన్న బాధ కొద్దీ నేను ఈ వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. ఇది ఓన్లీ దత్త ప్రచారమేనండి, నేను కమర్షియల్ వ్యక్తిని కాదు. నాకు తెలిసిన విషయాలు ఇతరులకు తెలిపి వాళ్ళకు బాగు కావాలి, కనీసం నా ద్వారా ఎంతో కొంతమంది బాగుపడాలన్న ఆలోచనతోనే ఈ సోషల్ సర్వీసులో భాగంగానే ఇది చేస్తున్నానండి. ఈ నా ఛానల్ సోషల్ సర్వీస్లో కూడా ఉందండి. సోషల్ సర్వీస్ కానీ, యానిమల్ కానీ, న్యాచురల్ లవర్ కానీ ఇవన్నీ ప్రతిదీ కూడా నేను చేస్తాను అండి. కాబట్టి మీరు కూడా ఈ విషయం, ఈ కప్ థెరపీ కానీ, అక్యుప్రెషర్, అక్యుపంచర్, ఫిజియోథెరపీ గురించి కూడా మీ ఫ్రెండ్స్కు షేర్ చేస్తూ మీరు కూడా ఆ పుణ్యంలో పాలు పంచుకునేవాళ్ళండి. ఇది చేయడం అనేది, ఇతరులకు మనం సేవ చేయడం అనేది ఇది చాలా పుణ్యకార్యం అండి. ఈ రహస్యం అనేది ఎందుకు ఎందుకు ఇతరులకు చెప్పాలనే విషయం కూడా నేను తర్వాత వచ్చే వీడియోలో మీకు ఒక్కొక్కటి చెప్తా ఉంటా. పుణ్యము అంటే స్వార్థం గురించి కాదండి, ఇతరులకు మన ద్వారా మనకు తెలిసింది చెప్పడం అనేది బాధ్యత అండి. వాళ్ళు ప్రతి ఆత్మ మన బంధువేనండి. కాబట్టి ఆ బంధువులందరికీ మనం హెల్ప్ చేయాలండి. ఈ ప్రపంచంలో ఏడు వందల కోట్ల మంది జనాభా ఉన్నారండి. ఆ ఏడు వందల కోట్ల మంది జనాభాలో ఏ ఒక్క ఆత్మ బాధపడినా మనం ఎవరం సంతోషంగా ఉండలేమండి. ఆ సంతోషము రావాలంటే ఏడు వందల కోట్ల మంది జనాభా కూడా సంతోషంగా ఉండాలండి. ఇది రహస్యం అండి. మీరు తెలుసుకొని మీ చుట్టుపక్కల ఉన్న వారిని పండితులను కూడా ఈ విషయం తెలుసుకోవచ్చు. చుట్టుపక్కల మీరే కాదండి, చుట్టుపక్కల జీవరాశులు కానీ యానిమల్స్ ఇంకేమున్నా మనుషులను ప్రత్యేకంగా కనీసం మనం దయ చూపాలండి. మాట వరుసగానే సహాయం చేయాలండి, డబ్బులే చే ఇవ్వాలని ఏం లేదు. కాబట్టి మీరు ప్రయత్నం చేయండి, దత్తకృపకు పాత్రలు కాండి. ఇదంతా దత్తప్రభు యొక్క అనుగ్రహంతో నేను ఇది చేయగలుగుతున్నా ఈ వీడియో, ఆయన ఇచ్చిన ప్రేరణతోనే. దత్త అర్పణం. జయ గురుదత్త.